దేవుడు ఉగ్రత మనుషుల మీదకి రాకుండా మనుషులందరూ ఏం చేయాలి? కూడి రండి ఆయన దగ్గరకు, ఆయన ఆజ్ఞలకు లోబడండి. ఆయన ఆజ్ఞలకు లోబడపోతే ఏమవుతున్నారు మనుషులు? ఉగ్రత పాలైపోతున్నారు. ఆ ఉగ్రత నుంచి రక్షింపబడాలి అంటే ఆయన యొద్దకు కూడి రావాలి. ఆయన కోపాగ్ని రాక మునిపే ఏం చేయాలి? దేవుని యొద్దకు కూడి రావాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్ళిపోతాను, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను అని మనుషుల మీద కోప్పడో లేదంటే దేవుడి మీద కోప్పడే అటు ఇటు వెళ్ళిపోతే మన ఉగ్రత పాలైపోతాము. ఆ ఉగ్రత రాక మునిపే ముందు ఏం చేయాలి? మనుషులు కూడి రావాలి. ఆయన్ని ప్రేమించి ఆయన యొద్ద, ఆయన పాదాల యొద్ద కూర్చుండి ఆయన శాసనాలని, ఆయన యొక్క ఆజ్ఞలను మనం పాటించే మనుషులుగా, ఆయన బిడ్డలుగా ఉండాలి తప్ప ఇష్టానుసారంగా తిరిగే మనుషులు ఈ లోకంలో ఉంటారు. వాళ్ళ మనం ఉండకూడదు. మనం దేవుని కుమారులుగా దేవుని యొక్క ఆధీనంలో ఉండాలి తప్ప ఇష్టారాజ్యంగా ఇష్టానుసారంగా ఎవరేదో చెప్తే ఆ విధంగా వెళ్ళిపోయే పిల్లలుగా మనం ఉండకూడదు. దేవుడు కోరుకునేది అది కాదు. ఉగ్రత రాకమునిపే ఇది నిర్ణయం ఒకటి ఉంది. దేవుడు మనకొకటి ఒక నిర్ణయాన్ని మనకి ఇచ్చారు. ఉగ్రత వస్తుంది, ప్రతి ఒక్కరి మీదకి ఉగ్రత రాబోతుంది, ప్రతి ఒక్కరూ కూడి రండి, వాళ్ళు మాత్రమే రక్షింపబడతారు.